ఆస్పరి జంక్షన్లో ఉన్నాను ఏదో కార్యక్రమం ఎవరో ప్రోగ్రాం పిలిస్తే ఆస్పరిలో గ్రామానికి పోయి నేరుగా ఆదోనికి వెళ్తున్న సందర్భంలో రోడ్డు మీద ఇట్లా కనిపించారు పాత స్నేహితులు సహోదరులు నన్ను నన్ను గెలిపించినటువంటి పెద్దలు వీళ్ళందరూ కూడా ఎందుకంటే ఎంఆర్పిఎస్ లేకుండా మాదిగ తండరా లేకుండా ఇవన్నీ వందకృష్ణ సన్న మాదిగా లేకుండా ఏవి లేకుండా నేను ఈరోజు ఎమ్మెల్యే అయ్యేవాడిని కాదు నాకు అంత ప్రేమ అభిమానం నిరంతరం వీళ్ళతో కలిసిమెలిసి ఉంటాను ఈరోజు రోజు మీద వెళ్తామంటే నేను మళ్ళీ అక్కడ ఉన్నారని తెలియగానే మళ్ళీ కారణకి తిప్పుకొని వచ్చినాను సంతోషం ఈరోజు సుభాష్ అన్న ఇక్కడే ఉన్నాడు ఈయన జిల్లా అధ్యక్షుడిగా జిల్లా అధ్యక్షుడి కదా మీరు జిల్లా అధ్యక్షుడిగా సేవలు అందిస్తా ఉన్నారు వెంకటేశ్వర అన్న మదనపల్లి నుంచి వచ్చినారు ఇక్కడికి ఇక్కడ అబ్జర్వర్గా వచ్చి ఏడవ తారీఖున ఎంఆర్పిఎస్ ఆవిర్భావ దినం జరుగుతుంది వచ్చే నెల దాంతో ముప్పై ఒకటవ ఆవిర్భావం ఉద్యమం మొదలుపెట్టి ముప్పై ఒక్క సంవత్సరాల ఆవిర్భావ దినం జరుగుతుంది దానికి సంబంధించి ఏర్పాట్లు ప్రతి గ్రామంలో చేయడానికి తిరుగుతా ఉన్నారు అలాగే మా గోపి ఉన్నాడు ఇక్కడ తిరుపతి నుంచి ఈయన కూడా అబ్జర్వర్గా ఇక్కడ వచ్చాడు మిగతా పార్టీ పెద్దలంతా ఇక్కడ ఉన్నారు చాలా సంతోషంగా అనిపించింది వీళ్ళు చూడగానే వాళ్ళ కోసం ఒక నిమిషం ఆగి అందరితో చీకర్ తీసుకొని పోవడానికి ఉన్నాను ఇక్కడ कर्नूल जिला तरफ ना बीजेपी माय एम एमआरपी ए एम एस एम